Welcome to E6 TV News.
Hi friends, ఈరోజు చండూరు మున్సిపాలిటీలో వెబ్ సిరీస్ మన గాను శ్రీనివాస్ గారు, డైరెక్టర్ గారు షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏంది, వాళ్ళ ఫిలిం ఏంది అసలుకి మనం తెలుసుకుందాం, ఆయన మాటలను తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు హాయ్ అండి, మీ యొక్క అమూల్యమైన సందేశం మాకు మా E6 channel వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
హాయ్ అండి. హాయ్ అండి. తప్పకుండా అండి. ఈరోజు మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలను కూడా వణికిస్తున్నటువంటి ఒక మహమ్మారి ఏంటంటే డ్రగ్స్ మాఫియా. ఈ డ్రగ్స్ మాఫియా వల్ల సమాజానికి చాలా చెడు పేరు వస్తుంది. అందులో ముఖ్యంగా యువత ఈ డ్రగ్స్కి, ఈ గంజాయికి అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు సమాజానికి ఎంతో ఉపయోగపడతారు అనుకుని వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాగా కష్టపడి వాళ్ళు చదివిస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మత్తుకు అలవాటు పడి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని సమాజానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. దాంట్లో భాగంగా మేము గత 10 నెలలుగా మిస్టరీ అనే వెబ్ సిరీస్ తయారు చేసి మేము చాలామంది ఆర్టిస్టులు తయారు చేసుకొని మేము షూట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత చదువుకొని వాళ్ళు డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను, లాయర్లు గాను, రాజకీయ నాయకులు గాను మన భారతదేశానికి ఉపయోగపడతారు అనుకుంటే వాళ్ళు ఈ డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు దేనికి పనికిరాని వాళ్ళకి తయారు కావడం వల్ల సమాజానికి ఎటు ఉపయోగపడట్లేదు. ప్లస్ వాళ్ళ జీవితాలకు కూడా, వాళ్ళ ఫ్యామిలీని కూడా వాళ్ళు హెల్ప్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వీళ్ళని మార్చడం కోసమే సమాజంలో మార్పు తీసుకురావాలి. అలాగే విద్యార్థుల్లో, యువకుల్లో మార్పు తీసుకొచ్చేసి వాటి వలన జరిగే నష్ట పరిహారాలను తెలియజేసి వాళ్ళు జీవితంలో నిలబడే విధంగా మేము ఒక వెబ్ సిరీస్ తయారు చేశాము. దాన్ని ఒక 10 ఎపిసోడ్లుగా చేస్తున్నాం అనమాట. దానిలో భాగంగానే ఈ డ్రగ్స్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు ఎడిక్ట్ అయిపోయి దాని ద్వారా ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ వాళ్ళు దోపిడీలకు, దొంగతనాలకు, అలాగే చెడు అలవాట్లకు అలవాటు పడి కొంతమంది చంపే విధంగా తయారవుతున్నారు. వాటిని మొత్తం నిర్మూలించడం కోసమే మేము ఈ వెబ్ సిరీస్ చేస్తున్నాం అన్నమాట. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత అనేవాళ్ళు మంచి మార్గంలో నిలబడి వాళ్ళు దేశానికి ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు డ్రగ్స్ నుంచి బయటపడాలి. అంటే డ్రగ్స్ రహిత రాష్ట్రంగా, దేశంగా నిలబెట్టాలనే మా ఉద్దేశం.
రేవంత్ సార్ గురించి ఏమైనా చెప్పగలుగుతారా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ గురించి? సీఎం గారికి
ఇక్కడ మన రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కాదు, దేశ ప్రధాని కూడా ఎక్కువగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే యువతకి ఉపాధి కల్పించి వాళ్ళు చెడుదారిలో నడవకుండా సుమార్గంలో నడవాలంటే వాళ్ళకు అవసరమైన కనీస సదుపాయాలు ఏర్పాటు చేయాలి. వాళ్ళకి ఉపాధి మార్గాలు కనుక కల్పించగలిగితే ఆ యువత చెడు మార్గంలో నడిచే అలవాటు చాలా తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళు దానిపైన ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వానికి ఒక సూచన కూడా ఇస్తున్నాను.
ఎక్కడైతే డ్రగ్స్ దొరుకుతుందో, ఎక్కడైతే గంజాయి సప్లై జరుగుతుందో వాటిని పూర్తిగా మొదటి నుంచి మనం అరికట్టగలిగితే అది ఎవరి దగ్గరికి కూడా అంటుకోకుండా ఉంటుంది. యువత దాని నుంచి బారిన పడకుండా ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దాని విధంగా ముఖ్యంగా పోలీస్ వాళ్ళు కానీ, అలాగే మీడియా వాళ్ళు కానీ,
ఎమ్మెల్యే గారు,
నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కానీ, వాళ్ళ పైన మినిస్టర్ గారు కానీ, ముఖ్యమంత్రి దాకా కూడా దీని గురించి చాలా ఆలోచించి కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
ఇక్కడ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్ గురించి, ఈ ప్రోగ్రాం గురించి.
మన లోకల్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే ఆయన చాలా వరకు ఒక పని చేశారు. గ్రామాల్లో బెల్ట్ షాపుల్ని మూయించేసి చాలా వరకు మద్యాన్ని అరకట్టగలిగారు. అదేవిధంగా ఈ గంజాయి డ్రగ్స్ని కూడా అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకోసము అలాంటి వాళ్ళు వీటి గురించి సారీ కట్ చేశాను. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారిని కోరుకునే విషయం ఏంటంటే వీటి మీద అవగాహన కోసం మూఢనమ్మకాలు, ఈ డ్రగ్స్ నిషేధించడం గురించి యువతని మేల్కొల్పడానికి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకు మాకు కొంచెం ఆర్థికంగా సహాయపడితే ఇంకా దీని గురించి చాలా చిత్రాలు చేసి సమాజానికి ఉపయోగపడేలాగా తయారు చేయాలని మేము అనుకుంటున్నాము. మాకు కొంత చేయూత కావాలి సార్. మీరు ఇదే కాకుండా దీని మీద దృష్టి పెట్టండి, పోలీస్ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వండి. ఇది అడుగడుగునా దీన్ని మనం అరికడదాం. అందులో భాగంగా నేను డైరెక్టర్ కాకుండా నా నుంచి వచ్చే ఆర్టిస్టులు కూడా దీనికి ఎంతో మీకు హెల్ప్ చేస్తారు. దీని ద్వారా సమాజానికి మేమంతా ఉపయోగపడతాం సార్. మీరు చేసే యజ్ఞంలో మేము కూడా పాల్పంచుకుంటాం సార్. అలాగే మా వాళ్ళందరూ అనుకునే విషయం ఏంటంటే మేము డ్రగ్స్ నిషేధిస్తాం, డ్రగ్స్ని వాడం, వాడనివ్వం, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా దేశంగా నిలబెట్టాలని చెప్పేసి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్. మేము అన్ని విధాలుగా సహకరిస్తాం సార్.
క్లాప్స్.
మీరు కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్. మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం సార్. ఈ E6 channel ద్వారా మా టీం అంతా, మేమంతా, మా మున్సిపాలిటీ వాళ్ళు కానీ, మా రాష్ట్ర ప్రజలు కానీ, మా దేశ ప్రజలు కానీ కోరుకునేది ఒకటి సార్, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా దేశంగా నిలబెడతాం సార్. మేము ప్రతిజ్ఞ చేస్తాం సార్. ఒకసారి అందరూ మేము డ్రగ్స్ను వాడము,
మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి. ఓకే.
మేము డ్రగ్స్ను వాడము, డ్రగ్స్ను వాడనివ్వము, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా నిలబెడతాం.
డ్రగ్స్ను వాడం, వాడనివ్వం. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా నిలబెడతాం.
దేశాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా దేశంగా నిలబెడతాం.
డ్రగ్స్
దేశాన్ని డ్రగ్స్ రహిత దేశంగా నిలబెడతాం.
దేశాన్ని డ్రగ్స్ రహిత దేశంగా నిలబెడతాం.
ఇదే మా ప్రతిజ్ఞ.
ఇదే మా ప్రతిజ్ఞ.
జై హింద్.
ఏ సార్ ఇది? మమ్మల్ని వదిలిపెట్టు సార్, మీ దండం పెట్టు సార్, నా వల్ల కాదు సార్, నాది కాదు సార్, ఇది దండం పెట్టు సార్, నాది కాదు సార్, దండం పెట్టు, నన్ను వదిలిపెట్టు సార్, నా దండం పెట్టు సార్. మన దగ్గర రావద్దు కాదు కదా.
ఈరోజు వచ్చి మనోడు.
మంచిగా వస్తుందా?